హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నా భగవంతుని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి బంగాళదుంప టమాటా కర్రీ అండి. ముందుగా బాండీలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోండి. జీలకర్ర, తాలింపు దినుసులు, పచ్చనిపప్పు వేసుకుని వేగిన తర్వాత కరివేపాకు వేసి వేయించుకోండి. తర్వాత పచ్చిమిర్చి వేసి వేయించుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని అందులో టమాటా ముక్కలు అరకిలో బంగాళదుంపలకి నేను 3 టమాటాలు తీసుకున్నానండి పెద్దవి. అవి కూడా వేసి మూత పెట్టేసి వేయించుకోండి ఒక 5 మినిట్స్ అట్లా. అవి వేగిన తర్వాత దానిలో పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని కలుపుకోండి. తర్వాత దానిలో సరిపడా కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత స్పైసీనెస్ని తగ్గట్టు వేసుకోండి. ఎక్కువ మంట అయితే తినొద్దు, కడుపులో మంట వస్తుందండి. తర్వాత ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత అవన్నీ కలుపుకొని ఉడికించిన బంగాళదుంపల ముక్కలు వేసుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీకు సరిపడా సాల్ట్ వేసుకొని తిప్పుకోండి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకొని దింపే ముందు కరివేపాకు వేసుకొని దింపేసేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.